అందరికీ నమస్కారం. Bogisayana E T YouTube channel ప్రేక్షకులకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము నెల్లూరు జిల్లా ఏపీసీఎన్ ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఐదు రోజుల శిక్షణలో కార్యక్రమంలో జరుగుతున్నాయి.
ఈ ట్రైనింగ్ ముఖ్య ఉద్దేశం మన ఆరోగ్యం బాగుండాలి, భూమి సారాన్ని కోల్పోకూడదు అంటే రైతులందరూ ప్రకృతి వ్యవసాయం చేయాలి. మన నెల్లూరు జిల్లా DPM రవిచంద్ర ప్రసాద్ సార్ గారు వివరిస్తారు. అందరూ మిస్ అవ్వకుండా చూడండి. ఈ వీడియో అందరికీ చేరాలంటే సబ్స్క్రైబ్ మరియు షేర్ చేయండి. మీ యొక్క సహాయ సహకారాలు కావాలి. ధన్యవాదములు.
ఇప్పుడు బీజామృతంతో విత్తన శుద్ధి చేస్తాము, ఇది కూడా రాసుకోండి. ఈ PMDS kids కూడా మనం బీజామృతంతో విత్తన శుద్ధి చేసిన తర్వాత కొద్దిసేపు నీడలోనే ఆరబెట్టి తర్వాత చల్లుకునే కార్యక్రమం చేస్తాము.
ATM model కూడా వేస్తున్నారు, రైతులు గమనించగలరు.
ఈ P M D S pre monsoon dry sowing, మీరైతే ఏదైతే పచ్చిరొట్ట పైర్లు వేస్తుంటారో దానికి ఒక రకం బదులు మేము ముప్పై రకాలు ఇప్పుడు ఇప్పుడు కూడా చూస్తారు మీరు, ముప్పై రకాల విత్తనాల్ని మనం భూమిలో వేసుకుని ఒక ఇరవై నలభై రోజులు యాభై రోజులు గాను దాన్ని అలాగే ఉంచి కలిగి దున్నుకుంటే భూమికి కావాల్సిన పోషకాలన్నిటికీ వాటంతా అవి సూక్ష్మజీవులు వృద్ధి చెంది సూక్ష్మజీవులు ఏదైతే భూమిలో ఉండే పోషకాలని మొక్కకి అందుబాటు లేకుండా ఉండే పోషకాలను అన్నింటినీ కూడా ఈ సూక్ష్మజీవులు తిరిగి మొక్కకు అందించేటట్టు చేస్తుంది. ఇది ప్రక్రియ, ఇది భూమిలో జరిగే ప్రక్రియ. ఇది మనందరం గమనించి ఎవరైతే PMDS ఇలాగ వేశారో వాళ్ళందరికీ దిగుబడులు కూడా ఆల్మోస్ట్ ఈక్వల్ టు రైతులు కెమికల్ వ్యవసాయం చేసే రైతులకి ఈ ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకి ఈక్వల్ గాను లేదా కొద్దిగా ఎక్కువే పండుతున్నాయని చెప్పి మనకు ఈ సీసీ ఎక్స్పెరిమెంట్స్ మీరు తెలుసు, క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్ చేసి కనుక్కున్న నిజాలు ఇవి. ఘనజీవామృతం, ద్రవజీవామృతాన్ని మనం తయారు చేసుకొని స్ప్రే చేసుకున్నట్టయితే ఆ పురుగు తెగులు ద్రవజీవామృతం గాన స్ప్రే చేస్తే ఎలాంటి పురుగు ఏ మొక్కకి రాదండి. అంత అద్భుతం దాంట్లో ఉంటుంది. ఆవు మూత్రంతో, ఆవు పేడ ఆవు మూత్రంతో తయారు చేస్తాం అవి.